Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా స్వప్నస్కలనం సమస్యతో బాధపడుతూ ఉన్నారు. దీనికి ఏదైనా చక్కటి పరిష్కారం ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతున్నారు. స్వప్నస్కలనం సమస్య అనేది ఎక్కువగా హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు, సరిగా వీర్యం అనేది ఎక్కువగా తయారైనప్పుడు దాన్ని ఆపలేక మనకు నిద్రలో ఏదైనా రొమాన్స్ చేస్తున్నట్టు కానీ ఎవరితో అయినా కలుస్తున్నట్టు కానీ కల రాగానే అది ఆటోమేటిక్గా లోపల వీర్యం అనేది జనరేట్ అయిపోయి మన ప్రమేయం లేకుండానే వీర్యం అనేది బయటికి రావడం అనేది జరుగుతుంది. దీన్ని స్వప్నస్కలనం, night fall అంటారు. ఓకేనా? అయితే దీనివల్ల చాలా మంది కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి కారణం ఏంటి అంటే అధికంగా hasthaprayogam చేసి ఒకేసారి ఆపివేసిన వాళ్ళలో కానీ, లేదా కొంతమందికి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది. ఏంటంటే పడుకునే ముందు ఎక్కువగా పోర్న్ మూవీస్ చూస్తూ ఉంటారు. వీటిని చూసి ఎక్కువగా వాళ్ళు అంటే ఫీల్ అవుతూ ఉంటారు అన్నట్టు. ఓకేనా? ఒక రకమైన ఫీలింగ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, అది వాళ్ళే చేస్తున్నాం అన్న ఫీలింగ్లో. దానివల్ల మీకు హార్మోన్స్ ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతుంది, sperm తయారైపోతుంది. బట్ అది బయటికి రాదు, ఎందుకంటే మీకు మ్యారేజ్ కాలేదు కాబట్టి బయటికి రాదు. కాబట్టి నిద్రలో పడుకున్నప్పుడు ఆటోమేటిక్గా లీక్ అయిపోతూ ఉంటుంది ఆపలేక. కొంతమందికి అదే చెప్పినట్టుగా ఎవరిదైనా రొమాన్స్ చేస్తున్నట్టు, sex చేస్తున్నట్టు ఫీల్ అవుతూ ఊహించుకుంటూ పడుకుంటారు కాబట్టి ఆటోమేటిక్గా అలాంటి కళలే వస్తాయి. కాబట్టి ఆ టైంలో కూడా ఇలా రిలీజ్ అయిపోతూ ఉంటుంది. ఇది మీరు అనుకున్నంత మంచి అంటే పెద్ద సైడ్ ఎఫెక్ట్ ఇచ్చే ప్రాబ్లం అయితే కాదు, జనరల్గా చాలా మందిలో జరుగుతుంది. అలా అని దీన్ని అంత తేలిగ్గా కూడా మనం వదిలిపెట్టుకోకూడదు. ఈ స్వప్నస్కలనము సమస్య వల్ల చాలా మంది ఉదయం లేవగానే ఇబ్బంది ఫీల్ అవ్వడం, ఎందుకంటే వాళ్ళ బట్టలంతా కూడా వాళ్ళ పేరెంట్స్ అంటే వాళ్ళ మదర్ ఎవరో పెడతారు, చూసినప్పుడు బాగుండదు అనే ఇబ్బంది ఫీల్ అవుతూ ఉంటారు. కడుక్కోవాలన్నా కూడా ప్యాంట్ మార్చుకొని ఎందుకు మార్చుకున్నాను చాలా మంది అడుగుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు చాలా మంది ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఏదైనా అమ్మాయి దగ్గరికి వెళ్ళగానే ఏం చేయకముందే వీర్యమే ముందే పడిపోయే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే ఈ night fall, ఈ స్వప్న స్ఖలనానికి చాలా అద్భుతమైన చిట్కాలు కూడా నేను ఇంతకుముందు ఎన్నో వీడియోస్లో చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు ఇమ్యూనిటీ లెవెల్స్ డెవలప్ చేసుకోవడం, hasthaprayogam సమస్యను ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ రావడం అనేది అవసరం. ఈ సందర్భాల్లో చంద్రప్రభావటి కానివ్వండి, చందనాది వాటి కానివ్వండి, చంద్రకళ రస కానివ్వండి, ఇలాంటివి చాలా అద్భుతమైనటువంటి ఫలితం అందిస్తాయి. ఇంకా వంగభస్వం, అభ్రకభస్వం కాంబినేషన్లో అశ్వగంధ, శతావరి, సుగంధిపాల, అతిమధురం ఇలాంటి వాటి కాంబినేషన్లో వాడుకోవడం వల్ల ఈ వీక్నెస్ అనేవి క్రమక్రమంగా తగ్గించుకుంటూ రావచ్చు. ఇంకా వీలైతే సాధ్యమైనంత వరకు మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఈ సమస్యలు చాలా త్వరగా క్యూర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో స్వప్నస్ఖలనాన్ని ఎప్పుడూ కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదు. అది అనేక రకాల మళ్ళీ వ్యాధులకు, ఎందుకంటే sperm రిలీజ్ అయిపోయిన తర్వాత ఆ sperm అక్కడ ఉన్న స్కిన్ మీద అంతా కూడా ఎలర్జీ లాగా ఫామ్ అవుతుంటుంది, ఎలర్జీ వస్తుంది కూడా చాలా మందికి. ఓకేనా? కాబట్టి అలాంటి సందర్భాల్లో కూడా ఆ సమస్యకు ఉన్న వాళ్ళు మెడిసిన్ వాడుకోవడమో, లేదంటే సాధ్యమైనంత వరకు త్వరగా పెళ్లి చేసుకోవడమో, లేదంటే త్వరగా sperm కాగానే కడుక్కోవడము, ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఒకవేళ మీకు సమస్య చాలా హెవీగా ఉంది అని అనుకుంటే, ప్రతిరోజు అవుతుంది అని అనుకుంటా, లేదంటే మూడు నాలుగు రోజులకు ఒకసారి అవుతుంది అనుకుంటా, ప్రాపర్ ట్రీట్మెంట్ అయితే కంపల్సరీగా అవసరమే ఉంటుంది. దీనికి కొన్ని కొన్ని సమస్యలు ఏమైనా చిట్కాల ద్వారా పూర్తిగా క్యూర్ చేయలేకపోవచ్చు, కాబట్టి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఈ ట్రీట్మెంట్ వల్ల ఈ సమస్యలు అనేవి క్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంటుంది. ఒకవేళ మీకు దగ్గరలో ఎవరైనా అనుభవం డాక్టర్ అంటే వాళ్ళని సంప్రదించవచ్చు, లేదా మాకు కూడా కాల్ చేయవచ్చు. దీని కొరకు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్య ఛానల్ మీకు అందిస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.